Hello guys, welcome to Telugu Tech Grow channel. Friends, ఈ అయితే జియో అండ్ బ్లాక్ రాక్స్ ఇద్దరు కలిసి అయితే మ్యూచువల్ ఫండ్లో అయితే ఎంట్రీ అనేది ఇచ్చారు. అండ్ the first అయితే ఇక్కడ త్రీ ఫండ్స్ అయితే వాళ్ళు ఇక్కడ అనౌన్స్ అనేది చేయడం అయితే జరిగింది. అండ్ ఈ ఫండ్స్ అయితే ఎక్కడ వాళ్ళు పెట్టుబడి అయితే పెట్టబోతున్నారు, అదేవిధంగా మీరైతే ఇక్కడ ఏ ఏ ఇక్కడ ఫండ్స్ అయితే తీసుకువచ్చారు, దీంట్లో అయితే గ్రోత్ ఏందా, అదేవిధంగా డెట్ ఫండ్లోనా లేదా ఈక్విటీలో ఇక్కడ పెట్టుబడి పెడుతున్నారా, దీంట్లో రిస్కోమీటర్ ఎంత ఉంటుంది, మీరు ఎంతతో ఇన్వెస్ట్ అనేది చేయొచ్చు, మిగతా క్లారిటీ అయితే చెప్తాను. వీడియో నచ్చితే లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే వస్తుంటాయి. అండ్ గైస్, మనమైతే రీసెంట్లీ అయితే విన్నాము జియో అదేవిధంగా బ్లాక్ రాక్స్ రెండు కలిసి అయితే మ్యూచువల్ ఫండ్లో అయితే ఎంట్రీ అయితే ఇవ్వబోతున్నారని ఆల్రెడీ వాళ్ళు అయితే అనౌన్స్ అనేది చేశారు. ప్రజెంట్ అయితే త్రీ ఫండ్స్ గురించి వాళ్ళు అయితే ఇక్కడ అనౌన్స్ అనేది చేశారు. బట్ ఇదైతే మీరు చూసుకుంటే వాళ్ళు ప్రజెంట్ అయితే దీంట్లో ఇన్వెస్ట్ అనేది చేయడానికి అయితే మీకు ఇక్కడ అనౌన్స్ అనేది చేశారు, మిగతానే చెప్తాను. అండ్ ఫస్ట్ ఇక్కడ ఫండ్ అనేది మీరు చూసుకుంటే Jio BlackRock money marketing fund direct growth అనేది తీసుకురావడం జరిగింది. అండ్ ఇది మీరు ఇక్కడ చూసుకుంటే ఆల్రెడీ ఆన్లైన్లో అప్లై అయితే స్టార్ట్ అవ్వడం జరిగిందండి. లాస్ట్ డేట్ అయితే ఇక్కడ మీరు జూలై టూ వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మీకైతే ఇక్కడ ఎన్ఏవి అనేది ఇక్కడ మీరు చూసుకుంటే జూలై ఫోర్న అయితే మీకు అనౌన్స్ అయితే చేస్తారు. మినిమం ఫైవ్ హండ్రెడ్తోని మీరు ఇక్కడ ఇన్వెస్ట్ అయితే చేయొచ్చు. బట్ ఒకటైతే ఇక్కడ మీరు గమనించాల్సి అయితే ఉంటుంది, ఈ ఫండ్ అయితే చూసుకుంటే డెట్ ఫండ్లో వాళ్ళైతే ఇక్కడ ఇన్వెస్ట్ అనేది మీరు చేయడానికి అయితే అవకాశం అయితే ఇచ్చారు. ఈక్విటీ ఫండ్లో అయితే వాళ్ళు ఇక్కడ ఎలాంటి అయితే పెట్టుబడి పెట్టట్లేదు, ఓన్లీ డెట్ ఫండ్లో మాత్రమే పెట్టుబడి పెడుతున్నారు. రిస్క్ అనేది వాల్యూ అయితే ఎక్కువ అయితే ఉండదు, ఎందుకంటే మీకు ఇక్కడైతే రిటర్న్స్ కూడా ఎక్కువ అయితే రాదు. ఎందుకంటే వాళ్ళైతే ఇక్కడ డెట్లో పెడుతున్నారు కాబట్టి మీ మనీకి ఎలాంటి రిస్క్ అంతగానం అయితే ఏమి ఉండదు. అదేవిధంగా మీకైతే ఇక్కడ మీకు ఎక్కువ అయితే ఈక్విటీలో అయితే పెడితే రిస్క్ అయితే ఎక్కువ ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ రిస్కోమీటర్లో కూడా చూడొచ్చు మీరు, లో అండ్ మోడరేట్ రిస్క్ అని చూపించారు. క్లారిటీ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ ఈ ఏఎంసీ గురించి మిగతా మనం తెలుసుకుందాం. ఫండ్ టైప్ అనేది చూసుకుంటే ఓపెన్ అండ్ ఎండ్ ఫండ్ అయితే ఉంటుంది. అసెట్ సైజ్ అనేది ప్రజెంట్ అయితే జీరో ఉంది, ఎందుకంటే ఇప్పుడే కదా స్టార్ట్ చేశారు, అంతే చూపిస్తుంది. తర్వాత అయితే మనం చూడొచ్చు ప్లాన్ గ్రోత్ అయితే ఉంది. Exit‑load ఇంపార్టెంట్గా మీరు చూసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎలాంటి Exit‑load అయితే లేదు, మీరు ఎప్పుడైనా విత్డ్రా అయితే చేసుకోవచ్చు ఈ ఫండ్లో అయితే. అండ్ స్కీమ్ బెంచ్ మార్క్ మిగతానే ఇక్కడ మీరు క్లారిటీ అయితే చూడొచ్చు. అండ్ ఇక్కడ మేనేజర్స్ కూడా వాళ్ళైతే మంచిగా ఇక్కడ చూసుకోవచ్చు అండి. మీరు విక్రాంత్ మెహతా కావచ్చు, సిద్ధార్థ్ దేబ్, అరుణ్ రామచంద్రన్ అనే ముగ్గురు ఇక్కడ వాళ్ళైతే ఇక్కడ ఫండ్ మేనేజర్లను అయితే పెట్టడం జరిగింది. బట్ చూడాలి, ఇది టోటల్గా డెట్లో అయితే పెడుతున్నారు కాబట్టి మీకు రిస్క్ అయితే అంత అయితే ఉండదండి. ఎక్కడైనా మీరు బ్యాంకులో ఆర్డీ చేయాలనుకునే వాళ్ళకన్నా ఇక్కడ మీరు మ్యూచువల్ ఫండ్లో డెట్లో పెడితే దానికన్నా కొంచెం ఎక్కువ రిటర్న్స్ అయితే వస్తాయి. అదైతే ఇక్కడ మీరు గమనించవచ్చు. అదేవిధంగా మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం అయితే ఇక్కడ వాళ్ళ వెబ్సైట్ అయితే ఉంటుంది, Jio BlackRocks A M C dot com అనేది ఈ కంపెనీ వెబ్సైట్లో వెళ్ళైతే మిగతాని మీరు అప్లై కావచ్చు, మిగతాని చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ నుంచి అయితే మీరు SIP కావచ్చు, వన్ టైం లంసమ్ ద్వారా కూడా మీరు పెట్టుబడి పెట్టొచ్చండి. వన్ టైం ద్వారా పెట్టుబడి పెడితే ఇక్కడ వన్ టైం అనే ఆప్షన్ కూడా ఉంటుంది. దీని నుంచి అయితే మీరు చూడొచ్చు. స్టార్ట్ SIP అనేది చూసుకుంటే మంత్లీ ఇక్కడ మీరు ఇన్వెస్ట్ అయితే చేయొచ్చండి. ఇది అయితే మీరు చూడొచ్చు. అదేవిధంగా ఇంకా రెండు అయితే ఫండ్స్ అయితే ఉన్నాయి అవి and Jio BlackRocks liquid fund direct growth అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. తర్వాత Jio BlackRock overnight fund అనేది చూసుకోవచ్చు. అండ్ ఇవి టూ కూడా ఇక్కడ మీరు చూసుకుంటే టోటల్గా ఈ త్రీ ఫండ్స్ కూడా కంపల్సరీగా అయితే ఓన్లీ డెట్లో మాత్రమే పెడుతున్నారు. వాళ్ళైతే ఫస్ట్ ఇక్కడ అనౌన్స్ అనేది చేశారు. Liquid Fund కూడా డెట్ ఫండే ఆల్రెడీ ఇక్కడ మీరు క్లారిటీ అయితే మెన్షన్ అయితే చేశారన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ అయితే జూలై టూ వరకు అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఎన్ఏవి అయితే జూలై ఫోర్న అయితే అనౌన్స్ అయితే చేస్తారు. అదేవిధంగా ఇన్వెస్ట్ చేయడానికి మినిమం అమౌంట్ అయితే ఫైవ్ హండ్రెడ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ మీకు ఫండ్ అబ్జర్వ్ కావచ్చు, మిగతా అనేది చూడొచ్చు. రిస్కోమీటర్ కూడా దీని కూడా సేమ్ అయితే ఉంటుంది. లో టు మోడరేట్ రిస్క్ అయితే ఉంటుంది. ఫండ్ ఇన్ఫర్మేషన్లో మనం ఇక్కడ చూసుకుంటే దీని Exit‑load కావచ్చు, మిగతా చూసుకోవచ్చు, సేమ్ అయితే ఉంటుంది. కాకపోతే Exit‑load అనేది ఇక్కడ మీరు చూసుకుంటే మినిమం Exit‑load అయితే ఇక్కడ మీకైతే zero point zero zero seven zero percentage అయితే ఫస్ట్ వన్ డేలోనే మీరు ఇక్కడ ఎగ్జిట్ అయితే అంత అయితే ఉంటుంది. మినిమం అయితే సిక్స్ డే వరకు అయితే ఈ Liquid ఫండ్లో అయితే మీరు ఉండాల్సి అయితే ఉంటుంది. అప్పుడు మాత్రమే మీ పైన ఎలాంటి Exit‑load అయితే పడదు. అదైతే ఇక్కడ మీరు చూడొచ్చు. అండ్ నెక్స్ట్ ఫండ్ అయితే మనం చూద్దాం. దీనికి కూడా సేమ్ ఫండ్ మేనేజర్ కావచ్చు, ఏఎంసీ సేమ్స్ అయితే ఉంటాయి. ఒకటే సేమ్ కంపెనీ వాళ్ళు కాబట్టి కొలాబరేట్ ఇక్కడ చేస్తున్నారు కాబట్టి సేమ్ అయితే చూడొచ్చు. తర్వాత అయితే Jio BlackRock overnight fund అనేది చూసుకుంటే ఇది ఓవర్ నైట్లో అనేది ఇక్కడ మీరు గమనించవచ్చు. దీన్ని కూడా సేమ్ అదే విధంగా అయితే ఉంటుంది. అప్లికేషన్ కావచ్చు మిగతా అనేది ఇక్కడ జూలై టూ వరకు అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ SIP ద్వారా కూడా మీరు చేయొచ్చు. మినిమం ఇన్వెస్ట్ అయితే ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంది. ఇది అనేది ఇక్కడ మీకు అయితే జూలై ఫోర్న అయితే మీకు అలౌట్ అయితే చేస్తారు. అప్పటి వరకు అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. రిస్కోమీటర్ కూడా సేమ్ లో రిస్కోమీటర్ అని చూపించారు. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇది చాలా మంచిది అని ఇక్కడ మీరు చూసుకోవచ్చు అండి. ఇది ఓవర్ నైట్లో అనేది మీరు ఎప్పుడైనా అయితే మళ్ళీ అయితే రిటర్న్స్ అయితే మీరు ఇక్కడ తీసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు. దీని కూడా ఎలాంటి విత్డ్రా ఛార్జెస్ అయితే లేదు, Exit‑load ఏమీ లేదు కాబట్టి మీరు ఎప్పుడైనా అయితే విత్డ్రా అయితే పెట్టుకోవచ్చు. అంటే మీరు ఇప్పుడు దీంట్లో ఇన్వెస్ట్ చేసి వెంటనే అయితే మీరు ఎగ్జిట్ అనేది అవ్వచ్చు. మీకు పైన ఎలాంటి లోడ్ అయితే పడదు. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇక్కడ లోడ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ వన్ టైం అదేవిధంగా స్టార్ట్ SIP రెండు ఆప్షన్ కూడా ఉంటాయి, మీరు చేసుకోవచ్చు అండి. ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. గైస్ ఒకటైతే మీరు చూడవచ్చు, ఇది డెట్ ఫండ్స్ కాబట్టి ఎక్కువ రిటర్న్స్ అయితే రావు. అదేవిధంగా మీ ఫండ్ని అయితే మీరు ఎలాంటి రిస్క్ లేకుండా మీరు తక్కువైన రిటర్న్స్ పర్లేదు మేము చేసుకోగలం అనుకునే వాళ్ళకైతే దీనిలో ఇన్వెస్ట్ అయితే చేయండి. ఈక్విటీలో అయితే ఏమీ అయితే వాళ్ళు పెట్టరు. ఇదైతే ఇక్కడ మీరు గమనించినట్టయితే త్రీ ఫండ్స్ అయితే వాళ్ళు ఇక్కడ అనౌన్స్ అనేది చేశారు చేశారు మరిన్ని ఫండ్స్ అయితే రావచ్చు. అప్పటివరకు అయితే మరిన్ని అప్డేట్ అయితే ఇస్తుంటాను. Thank you.